జీవితం సార్థకం అవ్వాలి అంటే ఏం చేయాలి? ఏదో చదువుతున్నాము, చదువుకుంటున్నాము, స్కూల్కి వెళ్తున్నాము, కాలేజీకి వెళ్తున్నాము, చదువుకున్నాము, మంచి ఉద్యోగం సంపాదించాము, మంచి డిగ్రీలు సంపాదించాము, ఏదో పెద్ద ఉద్యోగాలు సంపాదించాము, ప్రమోషన్లు సంపాదించాము, కోట్ల కోట్లు ధన డబ్బు సంపాదించాము, పెద్ద పెద్ద ఇళ్ళు కట్టాము, ఇల్లు పరివారం అంతా పెద్దది ఉంది, పెద్ద పరివారం అధికారం అంతా ఉంది. ఇదంతా ఉండడం వల్ల ఏమవుతుంది? జీవితం సార్థకం కాదు. జీవితాన్ని నడిపించడం మాత్రమే దీనివల్ల సాధ్యమవుతుంది. చదువుకోవడం, సంపాదించడం, కష్టపడడం, దీనంతటి వల్ల ఏమవుతుంది? జీవితంలో మనకేది తక్కువ కాకుండా, బతికినంతకాలం మనకేది తక్కువ కాకుండా చేతిలో చక్కగా డబ్బు ఉంటుంది బతకడానికి, దానికంతా ఏర్పాట్లు చేసుకోవడానికి ఇది సరిపోతుంది. కానీ దీనివల్ల జీవితం సార్థకం అవ్వదు. ఇప్పుడు ఎంతో కష్టపడి ఎన్నో డిగ్రీలు సంపాదించాం, ఎన్నో కోట్లు సంపాదించాం, ఎన్నో చేస్తున్నాం, ఇళ్ళు వాకిళ్ళు అన్నీ ఉన్నాయి, వాహనాలు అన్నీ ఉన్నాయి. కానీ వీటన్నిటిలో దేన్నైనా మనం తీసుకెళ్ళగలుగుతామా చివరికి?
లేదు.
దేన్ని తీసుకెళ్ళాం. లేదంటే నేను చాలా పెద్ద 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 చదువులు చదివాను, ఎక్కడో విదేశాలకు ఎక్కడికో వెళ్ళి యూనివర్సిటీలో చదువుకొని వచ్చాను, స్వత సర్టిఫికెట్లు సంపాదించాను, పెద్ద ఉద్యోగం సంపాదించాను, లక్షలు కోట్లు సంపాదించాను, అంతా సంపాదించా, అదంతా వాస్తవమే, దాంట్లో ఏం లేదనట్లేదు. చాలా ఒక లౌకికమైనటువంటి వ్యావహారిక ప్రపంచంలో ఒక గొప్ప వ్యక్తిగా నువ్వు పేరు పొందావు, అందులో ఏ విధమైన సందేహం లేదు, కాదనట్లేదు. ఎంతో పెద్ద పేరు వచ్చింది, అందరూ గౌరవిస్తున్నారు, అదంతా వాస్తవమే. నువ్వు చేసినటువంటి పనుల వల్ల లోకంలో చాలామంది ఉపయోగాన్ని పొందుతున్నారు, అదంతా వాస్తవమే. కానీ ఇవన్నీ చేయడం వల్ల నువ్వు ఏదైతే సంపాదించావో దాన్ని ఇక్కడి నుంచి నువ్వు తీసుకెళ్ళగలుగుతావా?
లేదు.
తీసుకెళ్ళలేవు. ఈ లోకంలో నువ్వు చాలా గొప్పవాడు అంటున్నావు, అందులో మేమేం సందేహం లేదు, మేమే నేను నీకు గౌరవిస్తాను, అందరూ గౌరవించాల్సిందే నువ్వు చేసినటువంటి గొప్ప పనులకి, అందులో ఏం సందేహం లేదు. కానీ దీన్ని చేయడం వల్ల మనం ఏం సాధించామో దాన్ని కేవలం ఈ శరీరంలో మనం ఉన్నంత వరకు మాత్రమే ఉపయోగించుకోగలుగుతాం. మన ఇళ్ళు, వాకిళ్ళు, డబ్బు, ఆస్తి ఇవన్నీ కూడా మనం శరీరంలో ఉన్నంత వరకు మాత్రమే మనకి పనికొస్తాయి. ఆ తర్వాత మనతో పాటు తీసుకెళ్ళలేం. కానీ అదే ఆస్తిపాస్తుల్ని గనక మంచి పనుల కోసం వినియోగిస్తే అది పుణ్యంగా మారుతుంది. ఆ పుణ్యాన్ని మనం ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. ఎంతో కష్టపడి ఎన్ని కోట్లు సంపాదించినా కూడా అవన్నీ ఊరికే అక్కడే ఉంటే వదిలేసి వెళ్ళాల్సి వస్తుంది. ఆ సంపాదించినటువంటి కోట్ల ఆస్తులు వాటన్నింటినీ కూడా ఇతరులకు అవసరం ఎవరికైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళకి కనుక మనం ఉపయోగించామనుకోండి, పుణ్యం పుణ్యం సంపాది పుణ్యం సంపాదించడం అంటే ఏమిటి? దేవత భగవంతుడి ఆరాధన చేయడం, పరోపకారం చేయడం, ఇదే పుణ్య సంపాదన అని అంటే. ఈ రెండు చేస్తే చాలు పుణ్యాన్ని సంపాదించినట్టు. కాబట్టి ఒక సమస్యకి పరిహారం ఏమిటి, ఆ సమస్య యొక్క మూలం ఏమిటి, అసలు సమస్యలే రాకుండా ఉండాలంటే నేనేం చేయాలి, వీటన్నిటికీ కావలసిన మార్గదర్శనం శంకరుల గ్రంథం నుంచి మనకి లభిస్తుంది. దీంతోపాటు సర్వోత్కృష్టమైనటువంటి అద్వైత సిద్ధాంతాన్ని వారు ఉపదేశించారు. దీని ద్వారా మనం జీవితాన్ని ఎలా సార్థకపరుచుకోవాలి అనేటటువంటి విషయం యొక్క మార్గదర్శనం మనకి లభిస్తుంది. కాబట్టి ఏ మనిషి అయినా సరే ఈ ప్రపంచంలో సృష్టిలో ఉండే ప్రతి మనిషికి జీవితాన్ని సార్థకపరుచుకోవడం అనేది ఆవశ్యకమైనటువంటిది. సార్థకపరుచుకునే ప్రయత్నం చేయకపోతే వాడు మనిషే కాదు, మనిషి అనడానికే వీల్లేదు. అంటే తేడా లేదు, వాడికి ఇతర ప్రాణులకి తేడా లేదు. అదేమిటంటే నాకు ఇటువంటి శరీరం, ప్రాణులకు అలాంటి శరీరం ఉంది కదా, కాబట్టి నేను మనిషి కాదని ఎలా అంటారు అని అనొచ్చు. శరీరం గురించి మాట్లాడట్లేదు, దీని ద్వారా చేయవలసిన పనుల గురించి మాట్లాడుతున్నాం.
అద్భుతం
కాబట్టి ఇది అక్కడ ఉన్నట్టు. కాబట్టి అందరి యొక్క జీవిత జీవితాలు సార్థకం అవడానికి ఏం కావాలో దాన్ని ఉపదేశించింది శంకరులు. కాబట్టి వారిని మనం జగద్గురువులు అని అంటున్నాం.
అద్భుతం స్వామి.
అది అలాగే ఇంకొక విషయం ఏమిటంటే, శంకరాచార్యుల వారు ఈ మన యొక్క ధర్మాన్ని ఉద్ధరించారు. వారి యొక్క కాలంలో ఎలా ఉండేది అనంటే, ఒక సమస్య ఏమిటి? మొట్టమొదటి నాస్తిక్యం. నాస్తిక్యం అనేది ఒక పెద్ద సమస్య. జనాలందరూ కూడా నాస్తికులై నాస్తిక్య మార్గం మార్గంలో ఆకర్షితులై తన మార్గంలో వెళ్తూ ఉండేవారు. వాళ్ళందరినీ కూడా ఆస్తికులుగా మార్చాలి అనేటటువంటిది, ఆస్తికులుగా అవడానికి కావలసినటువంటి జ్ఞానోపదేశాన్ని వాళ్ళకి చెయ్యాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి.
అది ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యంగా ఉండింది ఆ కాలంలో. సరే అయింది. ఒక నాస్తికుడి యొక్క నాస్తికుడికి సరైనటువంటి మార్గదర్శనం చేసి వాడు మళ్ళీ ఆస్తిక్యంలోకి వచ్చేట్టుగా చేశారు, అయింది. ఆ తర్వాత మళ్ళీ రెండో సమస్య ప్రారంభమైంది అక్కడి నుంచి. ఏమిటా సమస్య? ఆస్తికుడైనటువంటి వాడు భగవంతుడు ఆరాధన చేస్తాడు. భగవద్ ఆరాధన చేసేటప్పుడు ఏ భగవంతుడిని ఆరాధించాలి? ఇది రెండో సమస్య. శివుణ్ణి ఆరాధించాలా, విష్ణువుని ఆరాధించాలా, అమ్మవారిని ఆరాధించాలా, గణపతిని ఆరాధించాలా, ఎవరిని ఆరాధించాలి?
ఏ దేవుణ్ణి ఆరాధించాలి?
ఎవరు పెద్ద ఎవరు చిన్న? ఈ గొడవలు మళ్ళీ మొదలైనాయి. మా దేవుడు పెద్ద అంటే మా దేవుడు పెద్ద అనుకోండి, మీ దేవుడు పెద్ద అని మీరు అనుకోండి. అలా అనుకుంటేనే కదా దేవుణ్ణి ఆరాధించడానికి అవుతుంది. అందులో ఏం తప్పు లేదు. నేను ఆరాధిస్తున్న దేవుడు పెద్దవాడు గొప్పవాడు అనుకోవడంలో ఏ ఏ తప్పు లేదు. అలా అనుకోవాల్సిందే నిజంగా. అలా అనుకుంటేనే కదా ఆయన మనం ఆరాధించగలం. కానీ ఇంకోటి ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి చూపించి నీ దేవుడు చిన్నవాడు, నీ దేవుడు అసలు దేవుడే కాదు అని అంటే మాత్రం అది తప్పు. అదే జరుగుతూ ఉండేది. ఇది రెండో సమస్య మొదలైంది. మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప, మీ దేవుడు చిన్న, మీ దేవుడు దేవుడే కాదు అని వీళ్ళంతా వాదన చేసుకోవడం, దాంట్లో మళ్ళీ ఘర్షణలు అన్నీ మొదలైనాయి. అదే శైవం వైష్ణవం ఈ గొడవలు, శాక్తేయం ఈ గొడవలన్నీ కూడా అప్పుడు మొదలైనాయి.
శాక్తేయం గానవాచకం
అప్పుడు శంకరాచార్యుల వారు మళ్ళీ వారందరికీ కూడా ఉపదేశం చేశారు. ఏమిటంటే, ఇక్కడ దేవుడి విషయంలో మీరందరూ కూడా గొడవలు పడడం అనేది అది అత్యంత అసంగతం.
ఇది చాలా పెద్ద పొరపాటు. ఉన్నది ఒకే ఒక్క భగవంతుడు. ఆ భగవంతుడు ఇన్ని రూపాల్లో మనకి దర్శనం ఇస్తున్నాడు అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యులు వారు ఉపదేశించారు. ఆయా కాలాలు ఆయా సందర్భాలకు తగినట్టుగా అనేక విధమైనటువంటి రూపాల్ని ధరించి భగవంతుడు మనకి ఈ లోకానికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి రాముడైనా, కృష్ణుడైనా, శివుడైనా, విష్ణువైనా, అమ్మవారైనా, గణపతి అయినా ఉన్నది ఒకే ఒక్క చైతన్యం. ఆ చైతన్యంలో ఏ విధమైనటువంటి తారతమ్య భావన అనేది ఉండకూడదు. అందుకే శంకరాచార్యులు వారు ఈ తత్వాన్ని ఉపదేశించారు. ఉపదేశించి ఉన్నది ఒకే ఒక్క పరమాత్మ, ఆ గుణాలు రూపాలు మాత్రం మారుతున్నాయి తప్ప పరమాత్మ ఒక్కడే, ఇక్కడ ఏ విధమైనటువంటి తేడా లేదు అనే విషయాన్ని, సత్యాన్ని జగత్తుకి తెలియజేశారు శంకరాచార్యులు వారు. ఇలా తెలియజేసి శివుడు, విష్ణువు, శైవం, వైష్ణవం అనే పేర్లతో ఎవరైతే చేసుకో సంఘర్షణలు ఘర్షణలు చేసుకుంటూ ఉండేవాళ్ళు వాళ్ళందరిలోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చారు శంకరాచార్యులు వారు.
స్థిమితపరిచే ఐకమత్యం,
ఐకమత్యాన్ని తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం, ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అందుకే శంకరాచార్యుల వారు ఈ భావన నిరంతరం అలాగే ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో పంచాయతన దేవతారాధనని తీసుకొచ్చారు. అంటే శివుడు, విష్ణువు, అమ్మవారు, గణపతి, సూర్యనారాయణ స్వామి, మనకి ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణ స్వామి, ఐదింటిని కూడా ఒకే పీఠంలో పెట్టి పూజించడం అని పూజ అని చేశారు.
అర్చా విధానం,
విధానంలో ఆ విధానాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ తారతమ్య భావన మనకు ఉండకూడదు, సమానమైనటువంటి భావన ఎప్పుడూ ఉండాలి, రూపములు భిన్నములైనా అక్కడ ఉండే చైతన్యం ఒకటే అనే భావన నిరంతరం మనకు ఆచరణలో ఉండాలి, తెలుస్తూ ఉండాలి అనే ఉద్దేశంతోనే దీన్ని తీసుకొచ్చారు. లేకపోతే శంకరులు ఉపదేశించినప్పుడు అందరికీ అర్థం అవుతుంది, మళ్ళీ తర్వాత అది అలాగే అనూచానంగా అలాగే సాగాలి అని అంటే అందుకోసమే శంకరులు ఆ శిలల్ని ఏర్పరిచి పంచాయతన విధానాన్ని ఏర్పరిచారు.
పంచాయతన విధానం.
ఈ పంచాయతన విధానంలో అందరూ దేవతలు ఉంటారు. దాంట్లో ఏ దేవత యొక్క స్వరూపం మీకు ఇష్టమైతే ఆ దేవతని ప్రధానంగా పెట్టుకొని శివ పంచాయతనం, విష్ణు పంచాయతనం, శక్తి పంచాయతనం, ఏ రూపం కనుక మీకు బాగా ఇష్టమైతే దాన్ని పెట్టుకోవచ్చు. అలాగని ఒక రూపం ఇష్టమైంది అన్ని రూపాల కంటే ఒక రూపం మనకి బాగా ఇష్టం అని అన్నంత మాత్రాన శివ పంచాయతనంలో శివుణ్ణి మధ్యలో పెట్టి మిగతా దేవతల్ని చుట్టూరా పెట్టి మనం ఆరాధిస్తాం.
అవును స్వామి.
అలాగని మిగతా రూపాలంటే మాకు ఇష్టం లేదు అథవా అది తక్కువ అని అర్థం కాదు. శివుడి మీద కొంచెం అనురక్తి ఎక్కువ, కొంతమందికి విష్ణు అంటే ఇష్టం, అప్పుడు విష్ణు పంచాయతీని పెట్టుకొని చెయ్యి. నీకు గనక అమ్మవారి ఆరాధన అంటే బాగా ఇష్టం అని అంటే అమ్మవారినే ప్రధానంగా పెట్టుకొని చెయ్యి అని చెప్పి చెప్తారు. అందుకోసం ఈ పంచాయతనాన్ని కూడా ఏర్పరిచారు.
అర్థమైంది స్వామి.
కాబట్టి ఈ రకంగా గ్రంథరచన చేశారు శంకరాచార్యుల వారు. అలాగే ఈ విధమైనటువంటి విషయాల్ని ఉపదేశించారు. అదే రకంగా చతురామ్నాయ పీఠాల్ని స్థాపించారు. ఇవన్నీ చేసి ధర్మోద్ధరణ గావించారు. కాబట్టి వారిని మనం జగద్గురువులు అని అంటూ ఉన్నాం.